మన యూట్యూబ్ ఛానల్ టీవీలో పెడతారు mandhi షాప్లో. సెకండ్ అదే అదే అదే.
రైట్, పెట్టు పెట్టు.
మళ్ళీ మన యూట్యూబ్ ఛానల్ వచ్చేసి.
పోయిచ్చే భయ్యా.
ఓయ్, మన యూట్యూబ్ ఛానల్.
బల్లం బల్లం. ఈ చెంబుగాడు ఉంటాడు.
నువ్వు ఉంటావు. నేను
బ్యాగ్ వచ్చిరా, బ్యాగ్ వచ్చిరా.
అరే అరే, ఇది వద్దురా, ఇది వేరేది.
మనలో షాప్.
షాప్ నుంచి పైసలు అయితే తీసుకెళ్తారు బయట వాళ్ళు. అన్న.
వేరే వీడియో పెట్టరా, వేరే వాటర్ ప్రాంక్ పెట్టు. అది అదే షాప్ కాడ. దాని పక్కన, దాని పక్కన.
చలో, మొత్తం మీద గుర్తు.
వేరే అది mandhi షాప్లో మొత్తం మీద అంతా.
మన షార్ట్ వీడియోస్ పెడితే అందులో ఉంటాం, అందరం వస్తాం.
Water prank, water prank.
అది పెట్టు, అది పెట్టు. అబ్బాయి ఆతే దేకో.
అది లేడు దీంట్లో.
కింద పెట్టరా. ఇగో ఏ బడా బాయ్ లీడర్ है इसका ही ఛానల్.
ఏ ఏం లేదురా, తెలిసిన వాళ్ళు మర్చిపోయిన శవం కాడ కూర్చొని ఏడుస్తున్నారా. అయితే నేను కూడా కూర్చొని అయ్యో డెడ్ బాడీ అని అన్నారా.
ఏడున్నా మన హవా మాత్రం
ఇంట్లోకెళ్ళి సిఐడి అంటుర్రా నన్ను. నాకైతే సూపర్ ఆనందం ఉందిరా.
అలా అల్లుడు ఉంటాడు. నేను మెల్లగా పైకి పోయి అల్లుని పట్టుకొచ్చిస్తా. కూరని ఎత్తుకుని వద్దాం. నువ్వు సరే సైలెంట్ ఉండు.
कितना?
ఫోన్ చేస్తున్నాం పైసల గురించి.
ఏంది మా బాధ? చాలా మీద నమ్మకం పెట్టుకొని వచ్చినాం.
ఎత్తుతలే. హలో సాయనా. హలో హలో.
గాయస్, మా యూట్యూబ్ ఛానల్ వర్ణన అయితే పైసలు అడుగుతుంది, పైసలు సరిపోతులే, ప్రాంక్ చేస్తున్నాను.
వరుణ్ బేటే, వరుణ్ బేటే, ఏడున్నావు ఏడున్నావు? మేము ఏడున్నామో తెలుసా? పైసలు కావాలి కొద్దిగా, ఒక 100 రూపాయలు కావాలి, ఇస్తావా? ఏడ మందికి వచ్చినండే, పైసలు సరిపోతలేవు, 100 రూపాయలు తక్కువ పడుతున్నాయి. అరే రా, నన్ను కూడా వేసుకొచ్చేసాయి బండి మీద.
పైసలు అడుగుతున్నారు.
ఏం కాదు.